ఒక వంద రూపాయలు సంపాదించామనుకోండి, పది రోజులు కష్టపడితే అది ఏమవుతుంది, వెయ్యి రూపాయలు అవుతుంది. సో ఒకరోజు కష్టపడే దానిలోని వంద రూపాయలు తొంభై రూపాయలు మన నిత్యావసరాలకు ఖర్చు పెట్టి పది రూపాయలు దాచుకుంటాం. అలాగే పది రోజులకి వంద రూపాయలు దాచుకుంటాం. సో ఈ వంద రూపాయలు కూడా ఏం చేస్తాం మనం, అత్యవసర పరిస్థితుల్లో దాన్ని ఉపయోగిస్తాం. అదేవిధంగా మనం రోజు ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే ఈ ధ్యానం ద్వారా వచ్చే జ్ఞానాన్ని రోజు రోజు కొంత మన ఖాతాలో దాచుకోవాలి. ఆ జ్ఞానం అనేది మనం ఎంత జ్ఞానం అనేది ఈ పది రోజుల్లో సంపాదించుకున్నామో ఆ జ్ఞానాన్ని మనం దాచుకుంటూ అత్యవసర పరిస్థితిలో ఏ సందర్భాల్లో మనం జ్ఞానం ఉపయోగించాలో ఆ సందర్భాల్లోనే మనం జ్ఞానం ఉపయోగించుకుంటూ పోవాలి. మన జ్ఞానం ఉందని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ జ్ఞానాన్ని ఉపయోగించుకుంటే కాదు అనేది నా తాలూకా అభిప్రాయము. ఆ జ్ఞానం అనేది సందర్భాలను బట్టి ఉపయోగించుకుంటూ పోతే ఈ ధ్యానము జ్ఞానం అనేది మనిషికి ఏ రోజైతే వస్తుందో ఆటోమేటిక్గా భగవంతుడు అనేవాడు యోగాన్ని ప్రసాదిస్తాడు. సో ఈ యోగాన్ని ప్రసాదించేటప్పుడు ఏంటంటే మనకి భక్తి కావాలి. ఈ భక్తి కావలసినప్పుడు భక్తి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి హద్దులతో కూడుకున్న భక్తి, హద్దులు దాటిన భక్తిని మూఢభక్తి అంటారు. దాన్ని హద్దులు దాటిపోయిన భక్తిని మూఢభక్తి అంటారు. ఈ రోజుల్లో కొంతమంది అంటారు, కొంతమంది అనుకోవచ్చు, కొంతమంది నేను ఏ పూజలు చేయలేదు, ఏమీ చేయలేదు, ఈ జన్మ ఇలాగే అయిపోయిందని అనుకోవచ్చు. కానీ ఆ వ్యక్తులందరూ కూడా పూర్వజన్మలో ఎంతో భక్తిని చేసి ఉండి ఉంటారు వాళ్ళు. ఇప్పుడు నేనే ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏ గుళ్ళకి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు, ఏ పూజలు చేయలేదు, కానీ నేను పూర్వజన్మలో నేను భక్తి బాగా చేశాను. కానీ నాకు ధ్యాన ప్రసాదం అనేది పూర్వజన్మలో నాకు కలగలేదు, ధ్యానం అనేది నేను చేయలేదు. అందుగురించి మళ్ళీ నేను ఈరోజు పునర్జన్మ ఎత్తాను. పూర్వజన్మలో నేను ధ్యానం చేయించేత భక్తి చేశాను, ధ్యానం చేయలేదు. ధ్యానం చేయించేత మళ్ళీ భగవంతుడు నాకు మరొక జన్మంటూ ఇచ్చి ఈ ధ్యానం అనేది ఈ ఈ జన్మలో నేను చేస్తూ భక్తి ధ్యానము రెండు ప్యారలల్గా చేసుకుంటూ ఆ భగవంతుడి పాదాలు పట్టుకోవడానికంటూ నేను నా ప్రయత్నం అనేది నేను చేస్తున్నాను. నా ప్రయత్నం అనేది చేస్తాను. అంటే నేను అంటే చెప్పే ఎగ్జాంపుల్ ఏంటంటే భక్తి చేయలేదనేది కాదు, పూర్వజన్మలో మనం భక్తి చేసి ఉంటాం. అయితే ఏదైతే చేయలేదు, ఇక్కడికి వచ్చామంటే మనం ధ్యానం అనేది చేయలేదు, ఆ దాన్ని సాధన చేసుకుంటూ మనం ధ్యానం సాధన చేసుకుంటూ ఆత్మను శుద్ధి చేసుకుంటూ మనం అనేది ఈ ధ్యాన ప్రక్రియ అనేది నిరంతరము కొనసాగిస్తే మనకి ఇదేంటంటే ఇది ఒక సైంటిఫిక్ నాలెడ్జ్, ఇది ఒక సైంటిఫిక్ వైద్యశాల. ఇది నెలకి మందులకి నాకు ఒక ఐదు వేలు ఖర్చు అవుతున్నాయి అని కొంతమంది అంటుంటారు. ఒక ఐదు వేలు ఖర్చు అవుతుంది, పదివేలు ఖర్చు అవుతుంది. అది కాదు ఇక్కడ, ఇది సైంటిఫిక్ నాలెడ్జ్. ప్రకృతి ద్వారా వచ్చే, ప్రకృతి మనకి ఏ విధంగా అయితే ఔషధాలు ఇస్తుంది, గాలి నీరు వస్తుందో దాన్ని మనం ఏ విధంగా ఇక్కడ దాన్ని మనం ఉపయోగించుకోవాలనే విషయాన్ని గురుగారు చెప్తారు. దాని ప్రకారం ఏంటంటే దాన్ని సాధన చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా మన ఆరోగ్యం అనేది మేము మన హద్దుల్లో ఉంటుంది. మన శరీర ఆరోగ్యం అనేది మన హద్దుల్లో ఉండేటప్పుడు ఆటోమేటిక్గా మనిషి అనేది ఎక్కువ కాలం జీవించడానికంటూ ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. సో మనిషి ఎక్కువ కాలం జీవించారు అంటే అర్థం ఏంటండి, మనం తినే ఆహార పదార్థాల్లో మార్పు అనేది ఏర్పడేటప్పుడు, మనం తినే ఆహార పదార్థాల్లో మార్పు అనేది ఏర్పడేటప్పుడు ఎక్కువగా మనిషి జీవించడానికంటూ మార్గం అనేది ఉంటుంది. శాకాహారం తినడం వల్ల, ఇదేంటంటే పూర్వం నుంచి వచ్చే పద్ధతి ఇది. శాకాహారం, మునులు తపస్సు చేసేవారు, వీళ్ళందరూ కూడా అప్పుడు శాకాహారులే. అయితే రానున్న రోజులు అంటే చిన్న ఎగ్జాంపుల్, ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశం అనేది చాలా డబ్బు, గనులు, సిరి సంపదలు కలిగిన దేశంగా పూర్వకాలంలో పేరు ప్రఖ్యాతులు గాంచిన దేశంగా పేరుండేది. అయితే మనకి కొంత బ్రిటిష్ వారి పరిపాలనలో వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా వెనుకబడి ఉన్నాయి, ఒక భారతదేశమే ఎందుకంత గొప్పగా ఉందని చెప్పేసి వారు అధ్యయనం చేసేటప్పుడు భారతదేశంలో ఆదివారం పూట ఆదివారం పూట వాళ్ళు మాంసాహారం కంప్లీట్గా తినరు, ఆదివారం పూట మాంసాహారం తినరు. అంటే వాళ్ళు ఆదివారం పూట సూర్యుడు ఉదయం సూర్యుడికి సంబంధించిన రోజు కాబట్టి వాళ్ళు మాంసాహారం తినరు కాబట్టి అక్కడ ఎక్కువగా కూడా సిరి సంపదలు కలిగి ఉన్నాయని చెప్పేసి ప్రపంచ దేశాలన్నీ కూడా అధ్యయనం చేసి బ్రిటిష్ వారు పరిపాలన పాలించేటప్పుడు ఏం చేశారంటే వాళ్ళు, సరే ఈ దేశాన్ని ఎలాగైనా మనం దెబ్బతీయాలి అని చెప్పేసి మనకి సండే వచ్చేటప్పుడు అంటే ఆదివారం వచ్చేటప్పుడు ఏవో మాంసాహారాలు తినడం, డాబాలకు వెళ్ళడం, పిక్నిక్లు చేసుకోవడం, ఈ పద్ధతులను వాళ్ళు అలవాటు చేయడం వల్ల అదేవిధంగా మన సాంప్రదాయం అలాగా దెబ్బతినేసి మన సాంప్రదాయం దెబ్బతీసి ఆ కాలం అంతా కూడా ఇదైపోయి లాస్ట్కి ఇప్పుడు ఈ ధ్యానం ద్వారా మన కాలాన్ని మనం ఎంతో వెనక వెనక్కి వెళ్ళిపోయిన కాలాన్ని ముందుకు తేడానికి గురువుగారు వీళ్ళందరూ కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా మనం కూడా పాల్గొని మనం కూడా మన శరీర శుద్ధిని చేసుకోవాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు గురువు గారికి.
సూర్యప్రకాశం.
Thank you sir. కూర్చోండి. ఇవాళ సబ్జెక్ట్ ఏం చెప్పాలో అనుకున్నాను నేను. సడన్గా బోర్డు సబ్జెక్ట్ ఇచ్చారు. అన్నిటికన్నా క్లాస్ కొట్టండి సూర్యప్రకాష్ గారికి. రాబోయే రోజుల్లో గ్రేట్ మాస్టర్ కాబోతున్నారు సూర్యప్రకాష్ రావు గారు. గ్రేట్ మాస్టర్ కాబోతున్నటువంటి సూర్యప్రకాష్ రావు గారికి అభినందనలు నేను తెలియజేస్తున్నాను. చెప్పారు ఎప్పుడు ఏది ఎట్లా వస్తుందో తెలియదు అనుకున్నాం కదా, సో ఆయనకి ఈరోజు ఆ అవకాశం రాబోతోంది. మానవ పరిణామాల గురించి ఆయన ఎత్తారు ఒక అంశం. ఇవాళ నేను ఆ సబ్జెక్ట్ ఎక్కువ చెప్పను కానీ, అంటే వేరే సబ్జెక్ట్ ఇవాళ మనకు ఇంపార్టెంట్ ఉంది, కానీ ఈ సబ్జెక్ట్కి ఒక ఆలోచన ఇస్తాను, అందరూ ఆలోచించండి. ఒక ఆలోచన మాత్రమే ఇస్తాను. దశావతారాలు అందరూ ఆలోచించి రేపటి నుంచి మాట్లాడదాం, రెండు రోజులు మాట్లాడదాం. దశావతారాల గురించి మాట్లాడి మనం ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఎంతవరకు కరెక్ట్ అనేది దశావతారాల నుంచి తీసుకుందాం. నాకు ప్రేరణ కూడా నా విజయభాస్కర్ రెడ్డి గారి మాటల్లో ఒక రెండు వర్డ్స్ పడంతో నాకు వెంటనే ఈ ఆలోచన వచ్చింది. అందుకే పెద్దవాళ్ళ మాటలు వింటుంటే ఆటోమేటిక్గా జ్ఞానం అనేది మనకు వస్తూ ఉంటుంది. మనం చాలాసార్లు అనుకున్నాం, ఎన్నో జన్మలు మనం ఎత్తాము, అన్ని జన్మల తర్వాత మానవ జన్మ ఎత్తాము, ఈ మానవ జన్మ సార్థక చేసుకోవాలి అని చాలాసార్లు చెప్తున్నాం. మనమంతా భగవంతుడి నుంచే పుట్టాము, తిరిగి భగవంతుడే చేరాలన్నది మన కాన్సెప్ట్గా వెళ్తున్నాం. దానికి కాన్సెప్ట్ జాగ్రత్త చూడండి. దశావతారాలు అంటే మహావిష్ణువు యొక్క పది అవతారాలు, అవునా కాదా? అర్థమైంది కదా మనకి. మహావిష్ణువే దశ అంటే పది, పది అవతారాలు ఎత్తాడు. ఈ పది అవతారాలు పరిణామక్రమం చూడండి. మొట్టమొదటిది మత్స్యావతారం. మత్స్యం అంటే చేప. మొట్టమొదటి అవతారం చేప. తర్వాత కూర్మ అవతారము, తాబేలు. చేపకి తాబేలుకి పరిణామం చూడండి. చేప లక్షణాలకి తాబేలు కొంచెం కొంచెం అభివృద్ధి ఉందా లేదా? ఉంది కదా. మత్స్యావతారం, కూర్మావతారము. కూర్మావతారం అంటే చేప కన్నా తెలియంది కదా. మీకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, రక్షణకి మీద ఉన్నది, పూజనీయమైనటువంటి స్థానంలో ఉంది, కొంచెం పెరిగింది. కూర్మావతారం తర్వాత వరాహ.
వరాహము అంటే పంది. ఇంకా పెద్దదైంది చూడండి, దేనికన్నా?
తాబేలు
తాబేలు కన్నా. అంటే ఇంకా పరిణామం పెరిగింది.
చెందింది.
వరాహం తర్వాత నరసింహావతారము. అక్కడికి వచ్చేసరికి అంతవరకు జంతువుగా ఉన్నటువంటి సృష్టిలో నరసింహావతారము, నరుడు సింహము, అంటే సగము మనిషి వచ్చాడు, సగం జంతువు వచ్చింది.
మనిషి.
అంతవరకు మనిషి గురించి మనకు లేదు. నరసింహావతారం. ఓకేనా? అందరికి అర్థమవుతున్నదా? ఎంత టాపిక్ చూడండి, రెండు రోజులు ఇదే డిస్కషన్ చేద్దాం. అంతవరకు జంతువులతో ఉన్నటువంటి వ్యవస్థ సగం మనిషి వచ్చాడు, సగము జంతువు వచ్చాడు. నరసింహ అవతారము. తర్వాత ఏదైంది? వామనావతారము. పొట్టివాడనేటువంటి పూర్తిగా మానవ రూపాన్ని ఎత్తాడు. అంటే పూర్తిగా మానవుడి రూపం ఎత్తాడు. ఎక్కడికి? వామనావతారం. తర్వాత వచ్చేసరికి పరశురామావతారము. రాముడు అవతారానికి ముందుకు పరశురామావతారము. అంటే పొట్టిగా ఉన్నటువంటి మానవుడు కన్నా నిజంగా మానవుడు ఎట్లాగ ఉండాలని రామావతారంలో సంపూర్ణంగా మనకు చూపించాడు. సద్గుణాభిరాముడు. అసలు మనిషి అనేవాడు ఎలాగ ఉండాలి అన్నటువంటి మొత్తం రూపంలో చెప్తాడు కదా. ఈ సృష్టిలో అంతకన్నా ఎవరు లేరు, ఏమైనా వాళ్ళు పోటీ పెడితే రాముడు ఉన్నాడని చెప్తాడు మహాభారతంలో, మహాభారతంలో సారీ రామాయణంలో.
రామాయణం.
రాముళ్ళు అన్ని గుణాలు ఉన్నాయి. అంటే సంపూర్ణంగా మానవుడు ఎంత వికాసం చెందాడో చూద్దాము. రామావతారం వచ్చేసరికి రామావతారంలో రాముళ్ళు అన్ని మంచి గుణాలే తప్పిస్తే చెప్పడానికి ఏమీ లేవు అనుకుంటాం. కానీ రాముడు ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా రాముడు కూడా ఒకసారి ఏడ్చాడు, కోపాన్ని కూడా ప్రదర్శించాడు. అవునా కాదా? ఎప్పుడు ఏడ్చాడు? రామాయణం చదివితే తెలుస్తుంది. ఎప్పుడు అంటే సీతాదేవి ఎప్పుడైతే తప్పిపోయిందో రాముడు బోరుమని ఏడుస్తాడు. ఇంత రాముడు ఏడవడం ఏంటి? ఒకప్పుడు రాముడు కోపం కూడా వచ్చింది, మొత్తం సృష్టిని అంతా భస్మం చేసేస్తానంటాడు. అంటే కామక్రోధాలు రాముడిలో ఉన్నాయి, కానీ తాత్కాలికం, అది వేరే విషయం. అంటే మానవుడిగా ఉన్నప్పటికీ మానవ లక్షణాలు కొన్ని రాముళ్ళ మనకు కనిపించాయి. సంపూర్ణమైనటువంటి మానవ అవతారం ఎత్తి మానవ జన్మ ఎట్లాగ ఉండాలని మనందరికీ ఆదర్శంగా ఉన్నప్పటికీ ఆయనలోని కొన్ని గుణాలు మనకి ఉన్నాయి. రామావతారం వెంటనే అయ్యేసరికి కృష్ణావతారం వచ్చింది.
కృష్ణావతారంలో మొత్తం చూపించాడు మానవుడు ఎట్లాగ ఉండాలని. ఎక్కడ చెప్పేశాడు? భగవద్గీతలో మొత్తం చెప్పేశాడు. మీరు ఎట్లాగ ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలని మొత్తం చెప్పేశాడు. అంటే చేప దగ్గర ప్రారంభమైనటువంటి దశల దశలుగా మానవుడు కృష్ణావతారం దగ్గరికి వచ్చేసరికి అతి తెలివైనటువంటి కృష్ణుడు అంత తె- కృష్ణుడు ఎక్కడైనా ఏడ్చాడు మీరు చూసారా?
లేదు.
భాగవతంలో మీరు ఎక్కడైనా చూడండి, కృష్ణుడు ఎక్కడైనా ఏడ్చాడా? ఏ సార్ ఎక్కడైనా? కృష్ణుడు ఎక్కడ ఏడవలేదు. ఎన్నిటిని జయించాడో అన్నీ తనలో ఉన్నాయి సంగతి తనకు తెలుసు. తనలోనే అన్నీ ఉన్నాయి సంగతి తనకు తెలుసు. లోకమంతా తనలో ఉన్నదని ఒకసారి చూపించాడు. ఎవరు చూపించాడు? యశోదకు చూపించాడు. అమ్మా తమ్ముడు మన్ను తినే అది
భువన భాండముల
నోట్లో పద్నాలుగు పద్నాలుగు లోకాలు చూపించాడు కదా. ఇక్కడ అర్జునుడికి విశ్వరూపం చూపించాడు. పదకొండో అధ్యాయం విశ్వరూప సందర్శన యోగనామ ఏకాదశ అధ్యాయం పదకొండో అధ్యాయంలో మొత్తం విశ్వరూపాన్ని చూపించాడు,
సర్వదా పాణి పాదం
మొత్తం చూపించాడు. అంటే అక్కడికి వచ్చేసరికి కృష్ణుడి దగ్గరికి వచ్చేసరికి అస్సలు మానవుడి తాలూకా ఎట్లా ఉన్నా పూర్తిగా వికాసం. అంటే ఎట్లా వికాసము చెందుతూ వచ్చింది మానవుడు, మానవుడు ఎట్లా వికాసం పొంది మనమంతా కూడా అన్ని జన్మలు ఎత్తి ఈ జన్మకు వచ్చామని చెప్పడానికి ఇది ఒక తార్కాణము. మనమంతా ఎన్ని జన్మలు ఎత్తాము, ఎన్ని జన్మలు ఏమేమి సార్ మాకేం గుర్తు రావడం లేదు. అమ్మ కడుపులో పడిన తర్వాత మాయలో పడిన తర్వాత మాయ మొత్తం అంతా మర్చిపోయి మనకేం తెలియదు. కానీ గురువులు అందరూ చెప్తున్నారు, నువ్వు ఇన్ని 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 జన్మలు ఎత్తావు, లేకపోతే ఈ స్థాయికి రావు. మానవ జన్మ ఉత్తమమైన దానికి కారణం ఏంటంటే ఎన్నో జన్మలు ఎత్తావు చెప్తూ గురువులందరూ చెప్తారు, ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాతే నువ్వు ధ్యానంలోకి వస్తావు, ధ్యానంలోకి రాకుండా నువ్వు ఇంకెక్కడికి పారిపోలేవు అని చెప్తారు. తర్వాత మనకు వచ్చింది ఒక అవతారం వచ్చింది. ఏమిటి అవతారం అది? తర్వాత వచ్చేది దీనే బలరామావతారము లేదా బుద్ధావతారము అంటారండి. బలరామావతారము లేక బుద్ధుడు కూడా ఒక అవతారమే. బుద్ధుడి దగ్గరికి ఏమొచ్చిందండి? బుద్ధుడి దగ్గరికి వచ్చేసరికి జ్ఞానం వచ్చింది.
ధ్యానం.
అన్నీ ఆయనకు ఉన్నాయి, ఆయనకు లేనిదేమీ లేదు. కానీ బుద్ధుడి దగ్గరికి వచ్చేసరికి ఒరే బాబు ఇవేమీ శాశ్వతం కాదు. నువ్వు ఎక్కడికి వచ్చావో తిరిగి అక్కడికి వెళ్ళడానికి నీకు ఏకైక మార్గము ధ్యానం అని చెప్పాడు. అది బుద్ధావతారము. కాబట్టి ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ధ్యానంలోకి ఉన్నాం కదా, బుద్ధుడిని అనుసరిస్తున్నాం కాబట్టి మనం అంతా బుద్ధులం కావాలి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? కలియుగే ప్రథమపాదే అని చెప్తాం. కలియుగే ప్రథమపాదే జంబూ ద్వీపే భరతవర్షే భరత మనం అడ్రస్ చెప్తాం. జనరల్ మన అడ్రస్ ఏంటి? ఏంటమ్మా? సుజాత, పెద్ద వీధి, door number so and so, Singapore, Srikakulam మండలం. బట్ మనం మొత్తం సృష్టికి చెప్పాలంటే మీ ఋషుల పేరు చెప్పి, మీ తాలూకా గోత్రం చెప్పి, భరతవర్షే భరతఖండే గంగాధర మొత్తం చెప్పేసి ఇక్కడ ఉన్నామని అడ్రస్ చెప్తాం. ఇది మన అడ్రస్ అందులో. అట్లాగా మనం ఇప్పుడు చాలామంది ఆ మధ్య ఇదేదో కొంపలు మునిగిపోతాయి, అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, భూమి తిరగబడిపోతుంది, అంత అయిపోతుంది. ఉట్టి అబద్ధం. జరిగాయా? గతంలో రెండుసార్లు పెద్ద పుకార్లు వచ్చాయి, భూమి ఏదో అయిపోతుంది, మొత్తం నాశనం అయిపోతుంది. ఏం సార్ విన్నాం కదా మనం, అది పడిపోతుంది. ఇదేమీ కాదు. ఇంకొక అవతారం ఉంది, కల్కి అవతారం ఒకటి ఉంది. దాని తర్వాతే పునఃసృష్టి జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అంటే సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందే స్థితిలో ఉన్నాము. సంపూర్ణ స్థితి ఇవాళ మనం చాలా రోజులు అని చెప్తుంటే రాబోయే రోజులు చాలా గొప్ప రోజులు. ప్రపంచానికి అంతటికీ గొప్ప రోజులు చూపించేది భారతదేశం అయితే, భారతదేశంలో ఉండేటువంటి ఎన్నో ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో వ్యవస్థలు పుట్టినప్పటికీ ఇవాళ ఆ వ్యవస్థలన్నీ కూడా పడుకుంటున్నాయి. ఉదాహరణకి నేను గురువు గారు చెప్పారు, మేము చూస్తున్నాం చాలా వ్యవస్థలు పుట్టాయి, ఎన్నో చెప్పారు. ఆ వ్యవస్థలన్నీ ఇప్పుడు సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నాయి. నిన్న హెచ్చర్ల మండలంలో రణస్థలం దగ్గర చెప్పారు సార్ మేడం గారు, సార్ మేము చెప్పారు, ఎమ్మెల్యే కిరణ్ కుమార్ వాళ్ళ సిస్టర్ అట, ఆమె చేతిలో ఒక ముప్పై నలభై గ్రామాలు ఉన్నాయి. ఆమె ఏది చెప్తే అదే అవుతుంది. నేను చెప్పారు. ఆ ముప్పై గ్రామాల్లో కూడా రామకృష్ణ మఠం ఉంది. మనందరికీ తెలుసు రామకృష్ణ మఠం అంటే, కలకత్తాలో రామ రామకృష్ణ మఠం అంటే మొత్తం వరల్డ్ వైజ్ మంచి ఫేమస్ ఉన్నటువంటి వ్యవస్థ. అక్కడ ముప్పై గ్రామాల్లో ఆమె చేస్తున్నది. కానీ ముప్పై ఈ మధ్య పది పదిహేను సంవత్సరాలు అయిపోయి ఆ వ్యవస్థ ఏమి కనిపించకుండా పోయిందట. ఒకసారి మన మన వాళ్ళు వెళ్ళారట, పత్రిజీ గారు కూడా అక్కడికి వెళ్ళారట ఒకరోజు. వెళ్తే ఈయన్ని ఆమె పెద్దగా యాక్సెప్ట్ చేయలేదు, అంగీకరించలేదు. ఆహా పత్రిజీ గారా వచ్చారా అన్నదట ఆవిడ.
ఇవాళ ఆవిడ మొత్తం సరెండర్ అయిపోయింది. ఈ పదిహేను ఇరవై గ్రామాల్లో మీరు ఏ కార్యక్రమం చేసినా మేము పూర్తిగా మీకు ఏది కావాలంటే సహాయక సహకారాలు అందిస్తాము. కారణం ఏంటి? ఇందులో సత్యం ఉంది. మనం ఆచరించిన వెంటనే ఇందులో మనకు రిజల్ట్ ఉంది. ఎన్ని వింటే ఏముంది, ఎన్ని విననా మాకు ఏమీ లేదు. ఆ వ్యవస్థలన్నీ అట్లాగే క్రమంగా పడుకుండిపోయాయి. చూడండి, ఆ మధ్యలో వేసేటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలన్నీ కూడా పడుకుంటున్నాయి. కానీ ఇవాళ పత్రిజీ గారు బాడీ వికెట్ చేసిన తర్వాత విస్తారం అవుతోంది. మనం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసరికి ఇక్కడ ఎక్కడెక్కడో ఉండేవి, అక్కడక్కడ. ఇవాళ చూస్తే అన్ని ప్రాంతాల్లో కూడాను ఇవాళ పత్రిజీ తాలూకా మన సంస్థలు వెలుసుతున్నాయి. కారణం ఏంటి? మనం సత్యంలో చెప్తున్నాము, సత్యము గ్రహిస్తే సత్యము ఇందులో ఉంది. ఈ రోజుల్లో జనాలు ఎవరు కూడా చెప్పిన మాటలు వినరు. వాళ్ళు స్వతసిద్ధంగా అనుభవిస్తేనే నమ్ముతారు. అనుభవిస్తున్నారు. ఏంటి? ఎన్ని కేసులు? ఫస్ట్ ఇవాళ ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పాము. చెయ్యి, ధ్యానం చెయ్యి, నీకు ఆరోగ్యం రాకపోతే నన్ను అడుగు. చెయ్యి, సాధన చేయాలి. ఏది లేకుండా కూర్చొని చేస్తూ ఉంటారు. సాధన చెయ్యి, ధ్యానం చెయ్యి, ఆరోగ్యం. ధ్యానం తర్వాత జ్ఞానము. జ్ఞానము ఏంటి? జ్ఞానము లౌకిక జ్ఞానం అందరికీ ఉంది. లౌకిక జ్ఞానం అంటే అన్నీ అందరికీ తెలిసినవే. కానీ ఆత్మజ్ఞానము, ఆత్మజ్ఞానం అనేది చాలా గొప్ప విషయము. మన బాడీ వికెట్ చేసేంత మనతో వచ్చేది ఆత్మజ్ఞానం మాత్రమే. మరుజన్మకు తీసుకెళ్లేది ఆత్మజ్ఞానమే. ఇవాళ పత్రిజీ గారు అందించినటువంటి మార్గదర్శకాల్లో ప్రతి ఒక్క వ్యక్తి సాధన చేస్తూ ఎన్నో కోణాల్లో ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటున్నాము. నిజంగా ఈయన నాలుగు రోజులు వచ్చారు. ఆయనకి మీకేమైనా సబ్జెక్ట్ మీద ఇది వాస్తవం అనిపిస్తున్నదా, లేకపోతే ఇదేదో ఇంకా ఏమిటనిపిస్తున్నదా మీకు?
లేదు, వాస్తవం.
వాస్తవము. Spiritual science,
Scientific.
scientific reason, everything scientific reason, spiritual science. మనం ఏదో చెప్పేస్తామంటే కాదు, చెప్పిన ప్రతి దానికి రీజన్ అనమాట. చదువుకున్న ప్రతి ఒక్క వ్యక్తి అంగీకరించవలసిందే. చదువుకోని వాడు కూడా అంగీకరిస్తాడు. మధ్యగా ఉన్నవాడే అటు కాక ఇటు కాక ఉంటాడు. వాడికి అదే అర్థం కాదు, ఇది నమ్మలేడు. అవునా కాదా, అవునా కాదా, అవునా కాదా. దాన్ని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, నీకు ఈ సందిగ్ధం అనేది ఉంటుంది, కానీ ఏదో రోజు నీకు ఇది పూర్తిగా అర్థమవుతుంది.
అభ్యాసం చేయి, సాధన చేయి, తప్పనిసరిగా నీకు అన్నీ కూడా అర్థమవుతాయి అని చెప్పారు. కాబట్టి ఇవాళ నిజంగా మనం ఎంత అదృష్టవంతులం అంటే ఒక సత్య మార్గంలో నడుస్తున్న సత్యాన్వేషణ. ఎవరి జీవితంలో మీరే సత్యాన్ని అన్వేషణ చేయండి, ఎవరి జీవితంలో వాళ్ళు అన్వేషణ చేయండి. అవును, నేను ఎట్లాగ ఉండేదాన్ని, ఇవాళ ఎట్లాగ ఉన్నాను, రేపు మారబోతున్నాను, ఎందుకు మారుతున్నాను, ఇవాళ ఇంతవరకు నేను అనుభవించినటువంటి ఇవంతా శాశ్వతమా, ఇందులో యథార్థమా, ఇవన్నీ నాకు నిజంగా నిజమైనటువంటి సంతోషాన్ని ఇచ్చాయా? ఆ రోజే సంతోషం, మర్నాడే దుఃఖం. ఏది తీసుకోండి, సంతోషం ఉందంటే వెంటనే దుఃఖము. ప్రతి దగ్గర సంతోషం వస్తుంది, దుఃఖం ఉంటుంది. కానీ ఆత్మజ్ఞానంలో దుఃఖం అనేది ఉండదు. మీరు వెళ్తున్న కొద్దీ సంతోషమే కనిపిస్తుంది. కాబట్టి అటువంటి మార్గంలో ఇవాళ మనం ప్రయాణం చేస్తూ ప్రపంచ శాంతి కోసం మనం కర్తాలో ఈ ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. గతంలో చాలాసార్లు మనం వెళ్ళాము, మరి షెడ్యూల్ ఎంతవరకు ఏదో అలాగ అలాగ వచ్చాము. మరి చాలా అర్జెంటుగా మరి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి బిఫోర్గా ప్రారంభిస్తూ రేపటి నుంచి ఈ దశావతారాల మీద మీ మీ ఆలోచనలు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. నేను చెప్పినటువంటి మీరు అక్కడ నుంచి ఒక మత్స్యావతారం నుంచి రామావతారం వరకు, కృష్ణావతారం వరకు ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి విషయాలు ఒక పరిశోధన చేయండి, పరిశీలన చేయండి. క్రమక్రమంగా క్రమక్రమంగా ఎటువంటి మార్పులు జరిగాయి, ఇప్పుడు ఇంకా ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఇంకా గొప్ప రోజులు రాబోతున్నాయి. ఒక సైంటిస్ట్ తాలూకా పుస్తకం చదువుతున్నాను, రాబోయే రోజుల్లో ప్రపంచం చాలా గొప్ప స్థితికి వెళ్ళబోతున్నది. ఎంత ఉన్నత స్థితికి వెళ్తున్నదో తెలియదు. ఇది మనం నమ్మాలి. వాస్తవము వాస్తవము వాస్తవమే, ఇంకేమీ ప్రశ్న లేదు. కాబట్టి అటువంటి మార్గంలో మనం వెళ్తున్నాం కాబట్టి మనం చేయవలసిన పనులన్నీ చేద్దాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు, కర్మ చెయ్యండి, ఎవ్వరు కర్మలో వదలొద్దు. కానీ వీళ్ళ సత్యం ఎంత, నా జీవితంలో నేను ఏమి అనుభవిస్తున్నాను, యథార్థమే, యథార్థంగా ఆలోచిస్తూ నిత్యము సత్యాన్వేషణ చెయ్యండి. ఎంత బాగుంటుందో ఆలోచన చేద్దాం. రేపటి నుంచి మత్స్యావతారాల మీద, మిగతా దశావతారాల మీద మీ నుంచే కొన్ని ఆలోచనలు పెట్ట పెట్టండి. ఈ పది అవతారాల మీద what is the difference between అవతారానికి అవతారానికి ఉన్నటువంటి ఏమిటి, ఏమిటి అది, అందులో ఉన్నటువంటి రహస్యాలు ఏమిటి? ఏదో దశావతారాల మీద దండం పెట్టి వాళ్ళకి ఏదో కొబ్బరికాయలు కొట్టడం కాదు. ఆ పరిణామం చూడండి ఎట్లాగుందో, మానవ పరిణామం అట్లాగే ఉంది.